నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist baba prasad win గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, మన ప్రేక్షకుల కోసం ఈ న్యూ ఇయర్లో కొత్త కొత్త గిఫ్ట్లు అయితే తీసుకొచ్చారు, కొత్త కొత్త ఆఫర్లు ఇస్తున్నారు.
Yes
అలాగే మీ గిఫ్ట్ గురించి, మీ ఆఫర్స్ గురించి, ఒకసారి మీ క్లాసెస్ గురించి మన ప్రేక్షకుల కోసం చెప్తారా?
yes ma'am, yes. మన గిఫ్ట్ అంటే మీకు అట్లా ఆల్రెడీ అనౌన్స్ చేసాం. ఏం లేదు, మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క నేమ్ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు జస్ట్ వాట్సాప్ చేయండి. మీ జన్మకుండల రిపోర్ట్ని మేము ఇమీడియట్గా పంపించడం జరుగుతుంది. దానికి మీకు చాలా లిటిల్ బిట్గా 699 కాస్ట్తో మీకు మొత్తం ప్రొవైడ్ చేస్తాం. దాంట్లో మీకు సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీ రిపోర్ట్ అంతా ఈ 2025లో మీకు ఎలా జరగబోతుంది ఏందనేది క్లియర్గా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో దాన్ని మంచిగా ఉపయోగించుకోండి.
ఓకే.
ఇక కోర్సులోకి వెళ్ళిపోతే మనకి 3 కోర్సెస్ మనకి అవైలబుల్ ఉన్నాయి 3 లెవెల్లలో. లెవెల్ 1 వచ్చేసి మనకు ఫౌండేషన్ కోర్స్. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది, ఫౌండేషన్కి సంబంధించింది. సో మీకు 15 రోజులు ఉంటుంది. ఇది 15 రోజులలో దాదాపు చాలా సమాచారం మీకు సరిపోతుంది. మామూలుగా మీ పర్సనల్గా కానీ మీ కుటుంబానికి సరిపోతుంది. అంటే ఇప్పుడు మనం న్యూమరాలజికల్లో ఏదన్నా కరెక్షన్ చేయించుకున్నాం అనుకోండి, అసలు ఏం జరిగింది మనకి అని తెలుసుకోవడానికి ఉపయోగపడేది ఈ 15 రోజుల కోర్సు. ఓకేనా?
ఓకే.
సో ఏం తెలవకుండా ఏమో జరిగింది అనుకోకుండా ఇది ఎలా జరిగింది అనేది తెలవటానికి ఉపయోగపడుతుంది. తర్వాత మీకు ఇక 30 days numerology marathon programme 30 రోజులు ఉంటుంది, 30 క్లాసెస్ ఉంటాయి. ఇది మీకు మెరాకిల్ 90% దాదాపు numerology కవర్ అయిపోతుంది. సో అదంటే చాలా మీకు హైడ్ అండ్ సీక్రెట్స్ అన్నీ కూడా తెలుసుకుంటారు numerology సంబంధించింది.
ఓకే.
ఇక మూడో రేంజ్లో వచ్చేసి మీకు ఇది కమర్షియల్ బేస్. ఇది నేర్చుకున్నారంటే మీరు తప్పకుండా మీరు వెంటనే న్యూమరాలజికల్ బిజినెస్ స్టార్ట్ చేసేయాలి, హీలింగ్ బిజినెస్ స్టార్ట్ చేయాలి, వేరే వాళ్ళ జీవితాలను మార్చే పనిని మొదలు పెట్టాలి.
ఎర్న్ చేయొచ్చు.
ఎందుకంటే మీకోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, అందరికి చేయలేం కదా, కొన్ని కోట్ల మందికి రిక్వైర్మెంట్ ఉన్నది numerology కి సంబంధించింది.
అవును.
సో మీకు ఒక 5 యాప్స్ కూడా ఇస్తాం దీంట్లో, వాటిని ఉపయోగించేసి మీరు ఇంకా స్పీడ్గా న్యూమరాలజికల్ కరెక్షన్ చేసుకోవటానికి చాలా ఓపెన్గా ఉంటుంది సబ్జెక్ట్ అంతా.
ఓకే గురు.
ఎమ్మటి మేము కూడా ఉంటాం, మీకు ఏదైనా కావాలంటే మళ్ళీ సపోర్టివ్గా కూడా ఉంటాం. ఓకే రైట్, అందరూ ఉపయోగించుకోండి. ఇది మీరు 1 lakh నుంచి 1.5 lakh per month సంపాదించుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం, ఉపయోగించుకోవచ్చు అందరు.
ఓకే గురుగారు.
Yes, welcome.
So ఈరోజు మన టాపిక్లోకి వెళ్ళిపోదామా? కుబేర మంత్ర సిరీస్.
Yes,
ఈరోజు వచ్చేసి మన కుబేర మంత్ర సిరీస్ 258.
okay,
ఈ కుబేర మంత్ర సిరీస్ మన 250 స్టార్ట్ చేసినప్పటి నుంచి మీరు మన ప్రేక్షకుల కోసం మంచి మంచి రెమెడీస్ చెప్తూనే ఉన్నారు.
yes,
ఈ కొత్త ఇయర్ని ఎలా స్టార్ట్ చేయాలో చెప్తూనే వస్తున్నారు. ఈరోజు వచ్చేసి మన నంబర్ సిరీస్ 9 వాళ్ళ కోసం ఒక మంచి రెమెడీ చెప్పండి. వాళ్ళు 2025ని ఎలా స్టార్ట్ చేయాలి, ఏం చేస్తే మంచిదంటారు, ఏం చేయకూడదంటారు, వాళ్ళకి మీ నుంచి ఒక మంచి రెమెడీ చెప్పండి, పాజిటివ్ రెమెడీ.
ఓకే. 9th అనగానే మనకి ఎప్పుడు కూడా ఒక క్యాలెండర్ మంత్లో 9, 18, 27లో జన్మించిన వాళ్ళు మనం 9 సిరీస్ అంటాం వాస్తవంగా. సో ఇది ఏంటంటే కొంచెం అగ్రెసివ్గా ఉండే నెంబర్. ఎందుకంటే కొంచెం వీళ్ళు ఏంటంటే కొద్దిగా కండబలం, గుండె బలం, కొంచెం ధైర్యంగా, ఇటు పర్సనాలిటీ ఇలా ఉంటారు వీళ్ళ క్యారెక్టరేషన్.
ఓకే.
సో ఎప్పుడు కూడా వీళ్ళకి ముక్కు మీదనే కోపం ఉంటుందని చెప్పేసి మనకు శాస్త్రం చెప్తుంది.
ఓకే.
వాస్తవం కూడా అలా ఉన్నారా లేరా మీకు మీరు చెక్ చేసుకోవచ్చు. ఎవరైతే 9, 18, 27లో జన్మించారో వాస్తవం కూడా ఇలాగే ఉంటారు. కారణం ఏంటంటే వీళ్ళకి కొంచెం ఈ హైట్ పర్సనాలిటీ, తర్వాత ఈ గుండె బలం, కండబలం ఉండేసరికి ఎదుటి వాళ్ళని చీమల్లా చూస్తారు.
హ్మ్.
అంటే వీళ్ళకన్నా బలహీనంగా ఉంటారు కదా, బలహీనంగా ఉంటారు, తక్కువ సైజులో ఉంటారు.
తక్కువ ఆలోచిస్తాం. హ్మ్.
సో వీళ్ళకి ఆనరు, దాని మూలంగానే ఎదుటి వాళ్ళని చాలా లెటిట్గా అలా చేస్తూ ఉంటారు.
హుహు. ఓకే. హ్మ్.
కొంచెం వీళ్ళు అదే అగ్రెసివ్నెస్ వీళ్ళకి చాలా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది, చాలా డ్యామేజ్ చేస్తుంది లైఫ్లో.
హుహు.
ఫ్రెండ్స్ దూరం అయిపోతూ ఉంటారు చాలామంది, చుట్టాలు దూరంగా ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే వీటి కోపం ఎక్కువ ఉంటుంది కదా, వీడి దగ్గర గురించి ఎందుకు అనవసరంగా ఇబ్బంది పడాలి అనే కాన్సెప్ట్లో దగ్గర రారు.
ఓకే.
కాబట్టి మీరు ఏం చేయాలంటే, మీరు రెమెడీ అడిగారు కాబట్టి 2025 ఏదైతే ఉందో వీళ్ళ నెంబర్తోనే వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళ ఇయరే అనుకుని చెప్పుకోవచ్చు మనం.
ఆహా!
కాకపోతే ఏంటంటే మన ఇయరే కదని చెప్పి మనం విర్రవీగితే మళ్ళీ కుదరదు, మళ్ళీ ఎక్కడ తొక్కాలి అక్కడ తొక్కడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్.
So whatever may be at, ఈ ఇయర్ మీరు ఎట్లా అగ్రెసివ్ మీ ఇయర్ కూడా అగ్రెసివ్ కాబట్టి కంపల్సరీ మీరు ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ని అలవాటు చేసుకోండి.
హ్మ్. ఓకే.
కనీసం వాకింగ్ అన్న, ఇది రెమెడీ, కనీసం వాకింగ్ అన్న చేయాలి.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైనా కోపానికి కారణం ఏంటి మనకి కొలెస్ట్రాల్ అంటారు.
హుహు.
డాక్టర్లు ఏం చెప్తారు కోపానికి అంటే తెలుగులో చెప్పాలంటే కొవ్వు ఎక్కువ ఉందని కోపం ఎక్కువ ఉంటుంది అంటారు.
హ్మ్.
సో ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ జరగటానికి కొవ్వు అడ్డుపడి ఆ నరాలను బాగా ఉబ్బేటట్టు చేస్తేనే వీళ్ళ కోపం వస్తుందని చెప్పి సైన్స్ చెప్పే
హ్మ్. ఓకే.
విషయం అది.
హ్మ్.
కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎవరైతే 9, 18, 27లో ఉన్నారో మీ కోపాన్ని తగ్గించుకోవడం కోసం, మీరు కంట్రోల్గా ఉండటం కోసం కంపల్సరీ ఈ ఇయర్లో ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అవసరమైతే ఆంజనేయ స్వామి మీరు చాలీసాను కూడా పఠిస్తూ ఉండాలి.
హ్మ్.
దాంతోపాటు ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా మీరు ఎన్ని రోజులు లేకపోయినా ఇప్పుడైనా మీరు అలవాటు చేసుకోవాలి. చేసుకుంటే మీ లైఫ్ టర్న్ కావడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్.
మీ లైఫ్ ఏదో ఒక టర్న్ కావాలి కదా.
హ్మ్.
ఇప్పుడు మీ ఇయర్ ఇది 2025 టోటల్ వేస్తే 9 వస్తుంది, మీ టోటల్ ఇది.
హ్మ్.
మీరే అధిపతి ఈ సంవత్సరానికి, ఈ వస్తున్న సంవత్సరానికి మీరే అధిపతి.
హ్మ్.
సో మీ సంవత్సరం నుంచి అయినా మీరు మారకపోతే ఎలా?
మారాలంటారు. హ్మ్.
మారాలి కదా కంపల్సరీ.
అవును.
సో ఇన్ని రోజులు మారలేదు, ఇప్పుడైనా మారండి.
ఓకే.
సో క్రాస్ చెక్ చేసుకోండి, సూపర్ 6లో మీ అన్నీ ఉన్నాయా లేవా, మీ పేరు ఉందా లేదా, మీ మొబైల్ నెంబర్ ఉందా లేదా, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉందా లేదా, మీ వెహికల్ నెంబర్ ఉందా లేదా, అట్లీస్ట్ మీ ATM pin number అయినా మీ లక్కీ నెంబర్లో ఉందా లేదా చెక్ చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి చెక్ చేసుకుంటే మీరు అద్భుతంగా దూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. లేదంటే చాలా చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే గురుగారు.
ఓకేనా? జస్ట్ మారండి, జీవితాన్ని అద్భుతంగా మలుచుకోండి.
ఓకే గురుగారు.
Yes, thank you Priyanka గారు, thank you.
Thank you so much.